హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిపాయలు తరగాలంటే చాలామందికి చికాకు వస్తుందండి. కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తుంటాయి. అబ్బా ఎంతసేపు తరగాలని ఒక్కోసారి చాలా మనం తరగాల్సి వస్తుంది. ఎందుకంటే పకోడీ వేసినప్పుడు లేదంటే మనం బిర్యానీలు చికెన్లు అలాంటివి వండినప్పుడు మనకి ఎక్కువ ఆనియన్స్ పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు సింపుల్గా మీకు ఆ చేతికి శ్రమ లేకుండా ఈజీగా చేసుకునే అద్భుతమైన చిట్కా మీకు చెప్పబోతున్నానండి. మనం కత్తి ఉపయోగించకుండానే చక్కగా కళ్ళల్లో చుక్క నీళ్ళు రాకుండా మనం ఉల్లిపాయలని తరుక్కోవచ్చు. ఎలా అనుకుంటున్నారా చూడండి. ఫస్ట్ ఇలా పైనంతా తోలు తీసేసి వాటిని నీళ్ళల్లో పెట్టండి. నీళ్ళల్లో పెట్టడం వల్ల చాలా వరకు మనకి కళ్ళల్లోంచి నీళ్ళు రాకుండా ముందు ఉంటాయి అన్నమాట. తర్వాత ఇలా మధ్య కట్ చేసి పక్కకు పెట్టేసా కదా, అలా చేసిన వాటితోటి ఇది చూసారు కదా పీలర్ అండి. మనం మామూలుగా తోలు తీయడానికి ఉపయోగించే పీలర్ తోటి చక్కగా ఆనియన్స్ని సన్నగా తరిగేస్తున్నాను చూడండి. ఎంత సన్నగా వస్తున్నాయి అంటే మనం బిర్యానీ చేసినప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇంత సన్నగా కట్ చేయాలంటే చాలా మందికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు సన్నగా తరగడానికి చాలామందికి రాదండి. దాన్ని నేను చాలా చోట్ల చూశాను కూడా. ఇది ఒక సవాల్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు సింపుల్గా ఇలా పీలర్ తీసుకొని ఇలా అన్నారంటే చాలు, ఎంత సన్నగా వస్తున్నాయో చూడండి, గమనియండి. వావ్, ఇంత సన్నగా మనం చాకుతో కట్ చేయాలంటే అది అయ్యే పని కాదు. ఇంకొక చిట్కా కూడా చూసారు కదా, ఇది మామూలుగా మనం ఆలుగడ్డ చిప్స్ కానీ బజ్జీలు కానీ చేసుకునేటప్పుడు ఆలుని తరుగుతుంటాం కదా, దాంతో ఈ బద్దం తీసుకొని మామూలుగా మనం ఉల్లిపాయని ఇగో ఇలా అన్నామంటే చాలండి. దీన్ని చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి. బాగా అలవాటు ఉంటేనే ఫాస్ట్ చేయండి, లేదంటే స్లోగా చేసుకోండి. చూడండి ఇక్కడ ఉన్న బ్లేడుల్లో ఎక్కడ పెట్టినా కూడా మనకి ఆనియన్స్ అనేవి సన్నగా వచ్చేస్తుంటాయి. కాకపోతే కట్ అవుతుంది కాబట్టి చెయ్యి చాలా జాగ్రత్తగా స్లోగా నిదానంగా చేసుకోండి. లేదంటే మీరు పీలర్ని ఉపయోగించే తీసుకోండి, మీకు సింపుల్గా వచ్చేస్తుంది. ఎవరైనా కూడా చక్కగా పీలర్ అంటే మనకి చెయ్యి తెగదు కాబట్టి ఇంకా సన్నగా వస్తాయి కాబట్టి దాన్ని ఉపయోగించుకున్నా కూడా కేజీల కొద్ది ఉల్లిగడ్డల్ని నిమిషాల్లోనే మనం సన్నగా తరిగేయచ్చండి. చాలా బాగుంది కదా ఈ చిట్కా. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా బిర్యానీలు చేసినా, లేదంటే ఆనియన్ పకోడీ చేసినా, లేదంటే చికెన్లు అలాంటివి చేసుకునేటప్పుడు మీకు సన్నగా తరగాల్సిన అవసరం వస్తే ఇలా చేయండి అండి. ఒక్కోసారి మనం పెరుగు చట్నీలోకి కూడా ఇలా పొడవుగా చేసుకొని రైతా చేసుకుంటుంటాం కదా బిర్యానీ చేసుకున్నప్పుడు, అప్పుడు కూడా ఇలానే చేసుకుంటాం. అప్పుడు మీరు ఇలా చేయండి అండి. పీలర్ సహాయంతో ఆనియన్స్ని తరిగేశారంటే మీకు శ్రమ తక్కువ అవుతుంది, సింపుల్గా వచ్చేస్తుంది, సన్నగా కూడా వస్తాయండి. ఎంత సన్నగా వస్తాయో మీరు ఒకసారి ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది. నేను కూడా షాక్ అయ్యాను, ఇంత బాగా వస్తాయా అని. చూసారు కదా నేను తక్కువ టైంలోనే ఎన్ని ఆనియన్స్ని పీలర్తో ఎలా చేశానో చూడండి, ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు చక్కగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసుకొని మనం బిర్యానీ మీద చల్లేసుకోవచ్చు, లేదంటే రైతా చేసుకోవచ్చు, లేదంటే పకోడీ కూడా వేసుకోవచ్చు. పకోడీలో కూడా ఇలా సన్నగా తరిగినవి చాలా బాగుంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, కేజీల కొద్ది ఉల్లిగడ్డలనైనా నిమిషాల్లోనే సన్నగా తరుక్కునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.